అమ్మాయి కూరగాయలు వచ్చినాయి రా అమ్మకి చెప్పి అమ్మని రమ్మని కాకరకాయలు తీసుకొచ్చాను. కాకరకాయలు అడిగిందమ్మా అమ్మ.
వచ్చేసా నేను వచ్చేసా. ఏంటండో ఈరోజు అని అనుకుంటున్నారు కదా మీరు. ఈరోజు మన కూరగాయలు మా అమ్మగారు వచ్చేసారు. కాకరకాయలు అడిగానండి. మా అమ్మగారు ఎప్పుడు తీసుకొస్తారు, మొన్న వచ్చినా కూడా మా అమ్మ దగ్గర కాకరకాయలు అయిపోయినాయి అంట నా దగ్గరకు వచ్చేసరికి. ఇంక ఈరోజు అయితే ఇంక ఖచ్చితంగా తీసుకొచ్చేసింది. నేను రెండు మూడు సార్లు నుంచి అడుగుతా ఉంటున్నా, అయిపోతున్నాయి రా నీ దగ్గరకు వచ్చేసరికి అనేసి చెప్పేసింది అనమాట. ఈరోజు అయితే ఫ్రెష్గా ఉన్నాయి కాయగూరలు, విత్తనాలు చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి. చాలా బాగుంటాయి ఇలాంటి చిన్న చిన్న విత్తనాల కాయలు అయితే. ఇంకా నేను కొన్ని ఒక పావు కిలో చిక్కుడుకాయలను ఒక పావు కిలో కాకరకాయలు అయితే ఇచ్చేసేసింది మా అమ్మగారు. ఇంకా అసలు కాయగూరలు చూడండి భలే ఉన్నాయి కదండి. ఇంకా ఇవి అయితే నాలుగు కాయలు ఉన్నాయి అరటికాయలు, ఒక ఇరవై రూపాయలు ఇచ్చేరా తీసుకురంది. అమ్మమ్మ వద్దు బామ్మగారు ఇప్పుడైతే అని చెప్పేసేసాను అనమాట. ఈసారి ఎప్పుడైనా తీసుకుంటాను, ఉన్నాయి ఆల్రెడీ అని ఇంకా కాకరకాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఇకొంటండి ఈరోజు అయితే కాకరకాయ ఫ్రై చేసేస్తున్నాను. క్రై ఫ్రై. ఇంక కాకరకాయనైతే చాలామంది పీల్ తీసేస్తారండి, నేనైతే అలాంటి ఏమి తీయను. ఊరక అటు ఇటు ఊరక జస్ట్ కట్ చేసేసి ఇంకా ముక్కలు అయితే కోసేసేసుకొని ఉప్పు వేసేసుకొని ఇట్లా బాగా పిసికేసేయాలండి. కొంచెంసేపు బాగా వాటిని మర్దన చేసేసినట్టు చేసేస్తే బాగా కొంచెంసేపు మనం అలా పిసికేసేసామనుకోండి దాంట్లో వాటర్ కంటెంట్ బయటకు వచ్చేసిద్ది అనమాట. అలా వచ్చేదాకా మనం కళ్ళుప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్ అంటారు, అది వేసుకొని బాగా పిసికేసేసి ఇంక ఇలా వాటర్ని పిండేసేసి అయితే ఇలా ముక్కలు పక్కన పెట్టేసుకోవాలి. చాలామంది పీల్ తీసేస్తారండి కాయలకైతే. పీల్ తీసేయమాకండి అబ్బా, ఇంకా అన్నీ తీసేసి దాంట్లో తింటే ఏముంటుంది కాకరకాయలో. ఇంకా చాలా మంచిదన్నమాట. చాలామందికి అసలు కాకరకాయ అంటేనే ఇష్టం ఉండదు, ఇంకా పిల్లలు తినరు అనమాట. ఇదిగోండి అంతా మనం బాగా దాన్ని పిసికేస్తే ఎంత వాటర్ వచ్చిందో చూసారా అది ఆ కాయలో నుంచి. ఇంకా ఇట్లా ప్యాన్ పెట్టేసేసుకొని ఆయిల్ అయితే వేసేసుకొని వీటిని అయితే వేయించేసేసుకుంటున్నాను అనమాట. పిల్లలు కూడా చాలా మంది తినరండి అసలు అయితే. మా ఇంట్లో పిల్లలకు కూడా నేను చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట కాకరకాయ అయితే. మీ అల్లరి పిల్ల కూడా చాలా అంటే చాలా బాగా తింటుంది అనమాట. నేను చేసే ప్రాసెస్లో మీరు ఎవరైనా ఇలా ట్రై చేయండి, నచ్చకపోతే మటుకి చాలా బాగుంటుంది అబ్బా ఈ ప్రాసెస్ అయితే మటుకి. నేను నా నా ఫ్రెండ్కి కూడా ఒకసారి కాకరకాయ అంటే ఇష్టం లేదంటే ఒకసారి మా ఇంటికి వస్తే ఎందుకో నేను మా నైబర్సేనండి, ఫ్రెండ్ అంటే ఫ్రెండే, నైబర్ ఇద్దరు రెండు అనమాట. అయితే తనకి ఏం చేసావు కర్రీ అంటే కాకరకాయ అంటే మా పిల్లలు అస్సలు తినరు అన్నది. ఈరోజు మా ఇంట్లో చేసింది తీసుకెళ్ళు తింటారు బాగుంటుందని నేను కొంచెం పెట్టించాను కూడా, చాలా బాగుంది అన్నది. తర్వాత నన్ను పిలిచల్లా చేపించుకుంది కూడా ఈ ప్రాసెస్ తోటి, చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు దీనికోసం కొంచెం పౌడర్ తయారు చేస్తున్నాను అనమాట. ఏమేంటంటే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అవి, జీలకర్ర, వెల్లిపాయ రెబ్బలు, కారము, ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసేసేయండి. ఇంకా ఆ పౌడర్ అనమాట. దీనికి కంపల్సరీగా పౌడర్ అనేది సపరేట్గా పట్టుకోవాలండి మనం ఎప్పుడు. ఇంక ఈ కాకరకాయలు ఉంటుంది కదా, దీన్ని అయితే వేయించేసేసుకోండి ఆయిల్లో. మరీ గట్టిగా కొంతమంది వేయించుకుంటారండి. ఎలా అంటే ఇంకా ముక్కని ఇలా పట్టుకుంటే క్రంచీ క్రంచీగా ఉంటుంది అనమాట. మరీ అంత దాకా వేయించకండి, అందుకే తినరు పిల్లలు. అదిగాక కొంతమందికి అసలు ఇష్టం ఉండదు కదా కాకరకాయ. ఇలా కొంచెం మెత్తదనంగా ఉన్నప్పుడే ముక్కని వేయించేసాక తీసేసి పక్కన పెట్టేసుకోండి అబ్బా.
ఇంకా ఆయిల్ ఉంటుంది కదా, అదే ప్యాన్లో మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ చేసేయచ్చు. ఈ ఆయిల్ అయితే ఎక్కువైపోద్దండి, కొంచెం తీసి పక్కన పెట్టేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ మనం కాకరకాయ చేసుకునేటప్పటికి స్టోర్ చేసుకోండి, ఏమీ పాడవదు, ఇబ్బంది ఉండదు. కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని కొన్ని ఆని ఆనియన్స్ ఉంటాయి కదా, అవి అయితే కట్ చేసేసుకొని వేయించేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్లో చేసి మీకు ఇంట్లో ఎవరికైనా ఇష్టం లేని వాళ్ళకైనా కాకరకాయ పెట్టండి, పిల్లలకైనా పెట్టండి. అబ్బా ఇంకా తినరు అని అయితే అనరు అనమాట, చాలా బాగుంటుంది. మా నైబర్ కూడా మా ఫ్రెండ్కి చేసి పెట్టారని చెప్పే కదా నేను, అప్పటి నుంచి ఈ ప్రాసెస్లో చేస్తుంటే వాళ్ళ ఇంట్లో అందరూ తింటున్నారని చెప్పింది అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించేసేసింది. ఇంక ఇది ఉల్లిపాయలు వేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు అయితే వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించేసుకోండి అండి. కచ్చా పచ్చగా వేయించుకోండి, మరీ ఇంకా అదే కర్రకర్రలాడేటట్టు వేయించమాకండి అన్నీ. అలా కరకరలాడేటట్టు వేయించేసి చేదుగా ఉన్నాయని ఇష్టపడరు చాలామంది. ఇలా అయితే చాలామంది బాగా తింటారనమాట. ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. ఒక పావు కిలో కాకరకాయలతోటి ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది అనమాట నేను వేసేది. ఇది పంచదార అండి. పంచదార కానీ బెల్లం కానీ అయితే వేసుకోండి, మేము కంపల్సరీగా వేస్తాను. అప్పుడే మీకు చేదు అనేది విరిగిపోద్ది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం పంచదార ఒక రెండు మూడు స్పూన్లు, మీకు బెల్లం ఒకలా పంచదార వేసుకోం, బెల్లం కొంతమంది బెల్లం వేసుకుంటారనమాట. నేను కూడా అప్పుడప్పుడు బెల్లం కూడా వేస్తాను. బెల్లం కావాలంటే బెల్లం వేసేసుకోండి. అలా వేసేసి కొంచెంసేపు అలా వేయించేసేయండి, ఎందుకంటే ఆ స్వీట్నెస్ ముక్కలకు పట్టాలి కదా. పంచదార వేసాక కొంచెంసేపు అలా వేయించేసేస్తే దాని అన్నిటికి ముక్క పట్టేసిద్ది కాబట్టి టేస్ట్గా ఉంటుంది. ఇంకేంటంటే మనం ముందే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా ఈ పౌడర్ని, ఈ పౌడరే మంచి టేస్ట్ వస్తుందండి. మీరైతే ఈ ప్రాసెస్లో చేయండి అబ్బా, మీకు కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా తింటారండి. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ అసలు వేసుకొని ఇంకా కారం కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా అసలు ఉంటుంది. పిల్లలు కూడా లొట్టలు వేసుకొని తింటారండి. మీకు ఇష్టం లేదు కాకరకాయ కారం అనే వాళ్ళకి కూడా ఇలా ట్రై చేసి పెట్టండి అబ్బా, లొట్టలు లొట్టలు వేసుకొని తింటారనమాట. మాకు మళ్ళీ కావాలి మళ్ళీ కావాలి అనేటట్టు ఉంటుంది అనమాట. నేను ఇలా నిజంగా చెబుతున్నానండి, హెల్త్కి కూడా చాలా మంచిది కాకరకాయ. ఈ ప్రాసెస్లో చేసుకోండి. మాకు ఇష్టం లేదు కాకరకాయ అనుకునే వాళ్ళందరూ ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీరు ఇంకా కాకరకాయను వదిలిపెట్టరు అనమాట. అలా ఉంటుంది. ఎన్ని రోజులు ఉన్నా కూడా ఈ కాకరకాయ పాడవదు కదా మనకి. రోజుకు ఒక ముద్దలో కాకరకాయ కారం వేసుకొని తింటా అసలు ఈ ముక్క చూడండి ఎంత బాగుంటుందో కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. బాగుందా, నచ్చిందా?